ఏంది అల్లరి చేసేస్తుందండి యోమిక. ఇప్పుడే వీడియో చేసుకొని వచ్చి అలా కూర్చున్నా, అల్లరి అల్లరి అనమాట, మామూలు అల్లరి కాదండి. ఏం ఆర్డర్ చేయాలి చెప్పు? అయితే ఏం చేయాలి ఏం చేయాలి చెప్పు? బిస్కెట్ ఆర్డర్ చేయాలా? అన్నం తినేసాం, అన్నం పెందలాడు పెట్టేస్తాను. అస్సలు అన్నం విషయంలో నేనైతే లేటే చేయను అనమాట. వాళ్ళకి అన్నం పెట్టే మిగిలిన పనులన్నీ చూసుకుంటాను. కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైతే ఇంకా నాకు మామూలు ఉండదు, వీళ్ళతో హ్యాండిల్ చేయడానికి ఇంకా నా పని అయిపోతుంది అనమాట. సో బై the by, ఇక్కడ నేను వేర్ చేసిన Saree సూపర్, ఇంకా మాటలు లేవు, సూపర్ Saree, అంత బాగుంటుంది అనమాట. Just eight forty nine free షిప్పింగ్లోనే ఉంది. క్లాత్ వచ్చేసి మైసూర్ సిల్క్లో ఉందన్నమాట. అస్సలు అంటే ఇంతసేపు ఉన్నానంటే ఈ చీర మీద అట్లాగా నేను చూడండి ప్రశాంతంగా చూసారు కదా, హ్యాపీగా హ్యాండ్. నేను ఎప్పుడైనా చీర కట్టుకుంటే ఇప్పే ఎప్పుడెప్పుడు ఇప్పేయాలనేదాన్ని, బట్ ఈ చీర అయితే బాగుంది, మంచిగా ఉంది, అందుకే ఇంకా ఒంటి మీదే ఉంచా. చీర తీసుకోవాలనుకుంటే just eight fifty free shipping. Screen మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసి తీసేసుకోండి. బాయ్.
సో ఒకసారి Saree నేను క్లారిటీగా షేర్ చేస్తున్నా క్లాత్ గురించి, నెక్స్ట్ బ్లౌజ్ గురించి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రోజ్ పింక్ కలర్ అండి, రోజ్ పింక్ అంటారు చూసారా, సో ఆ కలర్ అనమాట. ఒక్కోసారి మీకు రెడ్గా కూడా కనిపించి ఉండొచ్చు, బట్ ఫోటోలో ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే నిజమైన కలర్ అనమాట. ఓకేనా? వీడియోలో ఎందుకో నాకు తెలీదు, కొంచెం కలర్ డిఫరెన్స్ పడింది, మేబీ లైటింగ్ ఎఫెక్ట్ వల్ల ఎందుకో అర్థం కాలేదు. ఫోటోలో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో దీని మీదకి మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బెనారస్ అండ్ బ్లౌజ్ను కూడా షేర్ చేస్తానండి. ఒకసారి Saree క్లాత్ వచ్చేసి మీకు మైసూర్ సిల్క్ క్లాత్ వస్తుంది. మీకు పట్టులో బార్డర్ వస్తుంది చూసారా, సేమ్ అదే బార్డర్ వచ్చేసిందండి. మంచిగా హెవీగా వచ్చింది, బార్డర్ కూడా బాగుంది. సో తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
హలో అండి, hi. After long time vlog అనేది పెడుతున్నానండి. యాక్చువల్లీ రోజు పెట్టాలి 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 అనుకుంటాను, బట్ మన షార్ట్ వీడియోస్తోనే టైం అనేది అయిపోతుంది అనమాట. సో అందుకే మీకు నేను పెట్టలేకపోయానండి. ఇది నేను కిడ్స్ వెళ్ళి కిడ్స్ స్కూల్కి వెళ్ళిన తర్వాత తీస్తున్నాను అనమాట. ఈరోజు యాక్చువల్గా మామూలుగా అయితే బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి, చపాతీ ఉంటుంది అనమాట ఎక్కువగా మా ఇంట్లో. దోశ ఇడ్లీ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. పిల్లల గురించి నేను వేస్తూ ఉంటానండి, మరి అంత ఎక్కువ అయితే కాదు. జస్ట్ ఏదో ఈ మధ్య వాళ్ళు బాగా ఇష్టపడుతున్నారు దోశ ఇడ్లీ దోశ ఇడ్లీ అని చెప్పి. అంటే ఎప్పుడన్నా food కూడా తినాలనిపించినప్పుడు దోశ ఇడ్లీ చెయ్యి అని చెప్పి అడుగుతున్నారనమాట. అవి కూడా కొంచెం చేయడానికి ఈజీగానే ఉంటాయి. ఇడ్లీ కూడా హెల్దీనే కదా, సో వితౌట్ ఆయిల్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి. సో ఇడ్లీ కూడా ఇడ్లీ పిండి దోశ పిండి రెండు ఒకేసారి వేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఒక టూ డేస్ త్రీ డేస్ అలా వస్తాయి అన్నమాట అంతే. అంటే కొంచెమే వేస్తాను నేను, వారానికి సరిపడా అయితే వెయ్యనండి, ఒక టూ త్రీ డేస్కి సరిపడా మాత్రమే వేస్తాను.
సో అప్పుడే కొంచెం మనకి బాగుంటుందండి పులవకుండా. ఈరోజు వచ్చేసి ఎందుకో నాకు నైట్ వండిన అన్నం అలానే మిగిలిపోయిందండి. అసలుకి ప్రాణం ఊరుకోవట్లేదన్నమాట పడేయాలి అంటే. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇంక నుంచి చాలా తక్కువ వండేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. సో అస్సలు ప్రాణం ఊరుకోలేదండి నిజంగా. ఎందుకంటే అందులో మేము తినే రైస్ వచ్చేసి బాగా ఎక్కువ ప్రైస్ ఉంటాయండి. Rice one thirty one forty rupees ఉంటుంది అనమాట కిలో. సో అలాంటిది నాకు బాధేస్తుంది అనమాట పడేయాలంటే అన్నం. సో అందుకే ఇంక ఇక్కడ నేను నాకు ఎగ్ ఫ్రై అంటే బాగా ఇష్టం అండి. గుడ్డు పొరుటు అంటారు కదా, సో అది చాలా ఇష్టంగా చేసుకొని తింటా. సరే అన్నం ఇంకా తర్వాత అయితే ఉండదని చెప్పి ఎగ్ ఫ్రై చేస్తున్నాను. మధ్యాహ్నం యోమిక వస్తే యోమికకు కూడా తింటుంది అని చెప్పి. మా ఇంట్లో ఏవి కదిలినా కదలకపోయినా ఎగ్స్ మాత్రం కదిలిపోతాయండి. ఒక్క ఫోర్ డేస్లో థర్టీ ఎగ్స్ అయిపోతాయన్నమాట. సో అట్లా ఫినిష్ చేసేస్తాం మేము. గుడ్డులో మనకి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి తిన్నా మంచిదే అండి. కిడ్స్ కూడా తింటారు, వాళ్ళకి ఆమ్లెట్లు వేసి ఇచ్చినా ఉడకబెట్టినా సో మంచిగా తింటారు. సో అట్లా అలవాటైపోయింది. ఈరోజు అయితే నిన్ననే చేసుకున్నానండి చాలా వరకు గిన్నెలు అవి నిన్నే కడిగేసుకున్నాను. ఈరోజు పెద్ద వర్క్ అయితే ఏం లేదు, జస్ట్ సింపుల్ సింపుల్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని వీడియోస్ తీసుకునేది ఉండే. సో ఇట్లా ఉన్నాయన్నమాట. ఇల్లు కూడా క్లీనింగ్ అనేది నిన్నే అయిపోయింది. సో నాకు ఎప్పుడు ఖాళీ అనిపిస్తే అప్పుడు చేసేస్తానండి. అట్లా నడుస్తుందన్నమాట. ఇంకా బిజినెస్ దగ్గరికి వస్తే బిజినెస్ ఎప్పుడు బిజీగా ఉంటుందండి. అసలు మనం ఒక్కొక్కసారి ఆఫర్స్ కూడా పెడతాం కదా, ఆఫర్స్ పెట్టినప్పుడు అయితే ఇంకా మామూలు బిజీ ఉండదండి, చాలా బిజీ ఉంటుంది. బట్ ఎగ్ పొరుట్లో మాత్రం సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. అలానే ఎగ్స్ కూడా వేసిన తర్వాత మరీ గరగర తిప్పకుండా కొంచెం నిదానంగా తిప్పుకుంటే కొంచెం మనకి పొరుటు అనేది బాగా వస్తుంది అనమాట మంచిగా. సో నేనైతే అలానే చేస్తానండి. ఇంకా దీంట్లో నేనైతే కారం వెయ్యనండి, కారం లేకుండా తినడమే ఇష్టం. ఆర్ ఇంకేదన్నా పికిల్ పెట్టుకొని పక్కన తింటే బాగుంటుంది, కానీ దీంట్లో మళ్ళీ నేను కారం యాడ్ చేసుకొని అయితే తినను. చిన్నప్పుడు అమ్మ చేసేటప్పుడు అయితే కారం యాడ్ చేసుకొని, సో అప్పుడు గుడ్లు ఎక్కువ తినాలన్నా కానీ మన దగ్గర డబ్బులు ఉండే కాదనమాట. ఇప్పుడు ఒకేసారి పది గుడ్లైనా తిన తినడానికి సరిపడా డబ్బులు ఉన్నాయి కానీ, సో అప్పుడు మా చిన్నప్పుడు అండి అమ్మ వాళ్ళేమో పొలం పనులు చేసేవాళ్ళు. సో అట్లా అప్పుడు గుడ్లు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవడానికి కూడా అవ్వదన్నమాట. ఐదు గుడ్లు, రెండు గుడ్లు. సో ఇట్లా నేనే వెళ్ళి నేనే షాప్కి వెళ్ళి తీసుకొచ్చేదాన్ని. మా ఊర్లో అంజీ కొట్టు అనేది ఒక కొట్టు ఉండేదండి జెండా చెట్టు దగ్గర. సో అక్కడికి వెళ్ళి నేను తీసుకొచ్చేదాన్ని. అవన్నీ తలుచుకుంటే నిజంగా అమ్మో అప్పటికిప్పటికి ఎంత మారిపోయింది లైఫ్ స్టైల్. అంటే మన లైఫ్ ఒకసారి ఉన్నట్టు ఇంకొకసారి ఉండదు.
అనే ఉందన్నమాట. అంటే నా టెన్త్ క్లాస్ వరకు, నా ఇంటర్, డిగ్రీ వరకు కూడా లైఫ్ అలానే ఉందండి. ఏం చేంజ్ అవ్వలేదన్నమాట. అంటే నేను పుట్టినప్పటి నుంచి నా ఇంటర్, డిగ్రీ వరకు అలానే ఉందంటే దాదాపు ఫిఫ్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అలానే ఉంది. తర్వాత లైఫ్ చేంజ్ అయింది. అంటే మనం అనుకుంటా ఉంటాం కదండి లైఫ్ ఇలానే ఉంటుంది అని చెప్పి. సో ఖచ్చితంగా చేంజ్ అవుతుందండి. కొంచెం చేంజ్ అవ్వడం లేట్ అయినా కానీ ఖచ్చితంగా చేంజ్ అవుద్ది అనమాట. సో అది మనము కొంచెం మైండ్లో పెట్టుకొని వర్క్ అనేది ఫినిష్ చేసుకోవాల్సి ఉంటుంది. పాపం చాలామంది కూడాను పక్కన వాళ్ళ మాటలు పట్టించుకొని చాలా బాధపడుతూ ఉంటారండి. నాకు ఈ విషయం తెలుసు అనమాట. అసలు ఎందుకంటే అవి కూడా ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తాయండి. అంటే ఇంకా చాలామంది మనం ఏదన్నా చేస్తే వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో, వీళ్ళు ఏదన్నా అనుకుంటారేమో అని చెప్పి చాలా ఉండే. బట్ అవేం పట్టించుకోకండి, లైఫ్లో ముందుకు వెళ్ళండి దయచేసి. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు చాలా మారిపోయారండి. అంటే వాళ్ళ హ్యాపీనెస్ కంటే వాళ్ళ సాడే ఎక్కువగా కోరుకుంటున్నారనమాట. అంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువైపోయాయండి. అంటే ఒకటి జరిగితే ఇంకొకటి అర్థం చేసుకుంటారు. అది చాలా చిన్నదైనా కానీ చాలా పెద్ద పెద్దగా శాపాలు పెడతా ఉంటారనమాట. అంటే నేను నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, నా లైఫ్లో జరిగిన దానికి నేను ఎన్ని శాపాలు పెట్టాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. జనాలు జనాలు ఇట్లా ఉన్నారండి. పక్కన వాళ్ళు బాగుపడితే జనాలకి నచ్చట్లేదండి. సో వాళ్ళు చెడిపోవాలనే కోరుకుంటారు కానీ మంచిగా ఉండాలని కోరుకోవట్లేదండి జనాలు. ఇప్పుడు ఇంత దారుణంగా ఉందన్నమాట. సో అలా అని చెప్పి మంచి వాళ్ళు లేరు అనుకోవడానికి లేదండి. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ జనాల తీరు నేను చెప్తున్నానండి, ఎవరిని నమ్మకండి. దయచేసి జనాలని ఎవరిని నమ్మకండి. మనల్ని మోసం చేసే వాళ్ళే కానీ మనల్ని బాగుపరిచే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో మనకు అబద్ధాలు చెప్పి మనల్ని మోసం చేసే వాళ్ళే ఈ లోకంలో చాలామంది ఉన్నారండి. సో దయచేసి ఎవరి మాటలు పట్టించుకోకండి. ఏదన్నా ఒకటి చెయ్యాలంటే వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో అని ఆగిపోకండి. ముందుకి రండి, సొంతంగా పైకి రావడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి ఒకళ్ళ మీద ఆధారపడిపోయి వద్దామనే రందిలో కూడా ఉండకండి. అలానే పక్కనోళ్ళకి డబ్బులు ఎక్కువ వచ్చేసాయి, అయ్యో మనకి రావట్లేదే, అయ్యో మన హస్బెండ్కి మంచి జాబ్ లేదే అన్న ఇదిలో కూడా ఉండకండి. వచ్చినప్పుడే వస్తుందండి. సో రాని దాని గురించి మనం ఎంత ప్రాకులాడినా, పక్కన వాళ్ళతో కంపేర్ చేసినా అది కరెక్ట్ కాదనమాట. నా ఒపీనియన్ అయితే అలా ఉంటుందండి. సో మీ ఒపీనియన్ ఏంటి నాకైతే షూర్గా చెప్పండి. సో ఈ మధ్య ఎట్లుంటుందంటే వాళ్ళు పోతే బాగుండు, వీళ్ళకేమీ బిజినెస్ రాకపోతే బాగుండు, వీళ్ళకేం జరగకపోతే బాగుండు. సో ఇట్లా ఇట్లుందనమాట. కుళ్ళులు కుతంత్రాలు ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయండి. సో దయచేసి ఒకవైపు చూసి నిర్ణయాలు తీసుకోవద్దు, రెండు వైపులా చూడండి, డిసైడ్ అవ్వండి. కొంచెం కొన్నిసార్లు మనకి సిచ్యువేషన్లో హార్డ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి మన క్వశ్చన్కి ఆన్సర్ తెలియదు అనమాట.
సో, అలా క్వశ్చన్కి ఆన్సర్ తెలియనప్పుడు కొన్నాళ్ళు సైలెంట్ ఉండండి, దాని గురించి ఎక్కువగా థింక్ చెయ్యొద్దు. దేవుడే మనకి ఆన్సర్ అనేది ఇస్తాడండి. సో నేనైతే అలానే ఆలోచిస్తాను. నా లైఫ్లో చాలా వాటికి ఆన్సర్స్ దొరకట్లేదు. సో అందుకు నేను కూడా కొంచెం వెయిట్ చేయాలి. కొంచెం వెయిట్ చేస్తే ఆన్సర్స్ దొరుకుతాయి ఖచ్చితంగా. ఇవి నా లైఫ్లో ప్రూవ్ అయ్యాయండి. సో మీరు కూడా ఏ లైఫ్లో ఏమైనా హార్డ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు దయచేసి పడిపోకుండా కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? మీ పనులు మీరు చేసుకోండి, బిజీగా ఉండండి, మంచిగా హ్యాపీగా ప్రతి ఒక్క మినిట్ లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మనకి మళ్ళీ వచ్చే జన్మలో కుక్కలాగా నక్కలాగా పుట్టామనుకోండి, అది అప్పుడు అట్లా ఎట్లుంటాం మనకి తెలీదు. సో ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ని మాత్రం దయచేసి మీరు